Audio Jungle.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఆ, ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆ, ఉదయం సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో బండి ఆత్మకూరు మండలంలో జీసీపాలెం నుండి నారాయణపురం గ్రామాల మధ్యన బొగ్గు కాలువ వద్ద ఆ, నంద్యాల సుధాకర్ రెడ్డి అనే అతను హత్యకు గురి కాబడ్డాడు. ఆ ఈ రోజు ఈ కేసులో ఉన్న ముద్దాయిలు నలుగురు ముద్దాయిలను మేము పెద్దదేవలాపురం గ్రామం వద్ద ఆ పట్టుకోవడం జరిగింది. ఆ ఈ కేసు వివరాలు ఇలా ఉన్నాయి. ఆ నేరస్తులు నలుగురు ఆ, పేర్లు గుర్రాల రామస్వామి, గుర్రాల శివన్న, గుర్రాల తిరు ఆ, తిరుపాలు, గుర్రాల లక్ష్మణ. వీళ్ళు నలుగురు ఆ తండ్రి కొడుకులు. ఆ వీళ్ళకి ఈ హత్య ఎందుకు చేయబడిందంటే రెండు వేల పదిహేనవ సంవత్సరం నుంచి వీళ్ళకి ఒక ఆరు స్థలం ఆరు సెంట్ల భూమి ఆ, గురించి వీళ్ళకి వివా- వివాదం అనేది నడుస్తూ ఉంది. ఏ, ఈ వివాదం గురించి సుధాకర్ రెడ్డి ఆ, ఎవరైతే హత్యకు గురి కాబడ్డాడో అతను ఆ, సివిల్ కోర్టును ఆశ్రయించడమైనది. ఆ, ఆశ్రయించినా కూడా ఆ, ఆశ్రయించినప్పుడు సివిల్ కోర్ట్ అనేది సుధాకర్ రెడ్డికి ఫేవర్ గానే జడ్జ్మెంట్ అనేది ఇచ్చింది. ఆ ఆ తర్వాత ఆ, కోర్టు వాళ్ళని అండ్ ప్రభుత్వ అధికారుల సమక్షంలోనే సుధాకర్ రెడ్డి ఈ ఆరు సెంట్ల భూమిని కూడా తన పొసిషన్ లోకి తెచ్చుకున్నారు. సో ఇది దృష్టిలో పెట్టుకొని అండ్ కోర్టుని ఆశ్రయించినా కూడా, లేకపోతే ఆ తర్వాత అధికారులను ఎవరు ఎవరిని ఆశ్రయించినా కూడా సుధాకర్ రెడ్డికి ఫేవర్ గానే వస్తుంది, ఆ భూమి ఆ, అనేది సుధాకర్ రెడ్డికే వెళ్ళిపోయిందని ఇతనికి వీళ్ళకి ఎప్పటి నుంచో ఈ ఆ, గురించి కొంచెం గ్రడ్జెస్ ఉన్నాయి. సో ఆ విషయమై ఆ, ఈ ఆ, ఇరవై రెండవ తేదీన ఆ, వీళ్ళు ఆ, అతను పొలంకి పొద్దున్నే పొలంకి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుంటే, అతను అతని భార్య తిరిగి వస్తున్నప్పుడు వీళ్ళ పొలం దగ్గర కాలువ దగ్గర కాపు కాసి ఆ వీళ్ళు ఆ, ఆ, ఇతని మీద మర్డర్ అనేది చేయడం జరిగింది. ఆ, సో ఈ రోజు ఈ నలుగురిని పట్టు.
Audio Jungle.